హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఎంతో బలమైన స్వీట్ రెసిపీ అనమాట. రాగిపిండి, జొన్నపిండి, బొంబాయి రవ్వ, బెల్లం, నెయ్యి, ఇలాచీ పౌడర్తో ఎంతో tasty, healthy, easy sweet recipe అనమాట. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు పదే పది నిమిషాల్లో ఇది రెడీ అవుతుంది. వీడియో అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ హీట్ అయిన తర్వాత మనం మెత్తగా దంచుకున్న బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని జస్ట్ మెల్ట్ చేసుకోవడమే. బెల్లంలో ఇసుక, చిన్న చిన్న నలకలు ఉంటాయి కదండి, అవన్నీ పోవటానికి కరిగించుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. దీనికి పాకం ఏది అవసరం లేదు. ఇది మెల్ట్ అవుతుండగా పక్కనే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తంలో పని ఏంటంటే మనం కలుపుతూను కలుపుతూ ఉండటమే అండి. ఇది రియల్గా చాలా టేస్టీగా ఉందండి. మామూలుగా కొత్త వెరైటీలు ట్రై చేసే వాళ్ళైతే ఇది ట్రై చేయండి. పిల్లలు అలా స్కూల్ నుంచి బయలుదేరే టైంకి మనం చేసినా కానీ ఐదు నిమిషాల్లో అయిపోయింది. స్వీట్ రియల్గా చాలా టేస్ట్గా ఉందండి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత మనం దాంట్లో ఇలాచీ వేసేసుకున్నాం. ఇలాచీ వేసిన తర్వాత కొంచెం ఒకసారి కలిపేసి దాంట్లో రాగిపిండి, జొన్నపిండి కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇది రాగిపిండి ఫ్రై అవుతున్నప్పుడు స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. మనకి ఫ్రై అన్ ఫ్రై అయిపోయింది అన్నది అర్థమవుతూ ఉంటుంది. ఫ్లేవర్ మారిపోయి మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. ముక్కుకు ఆ స్మెల్ భలే వస్తుంది. ఇది సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ అడుగంటకుండా మనం చూసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా బెల్లం కరిగిపోయింది కదండి, ఆ బెల్లం నీళ్ళు కూడా మనం దీంట్లో వడపోసుకోవాలి. వడపోసుకుంటే నలకలన్నీ కూడా ఆ ఫిల్టర్లోకి వస్తాయి. ఇద్దరుంటే కనుక ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఒకళ్ళు పోసుకోవచ్చు. ఒకళ్ళే ఉండటం వల్ల ఉండ కడుతుంది. కావాలంటే స్టవ్ ఆఫ్ వేసేసి ఇదంతా బెల్లం పాకం మొత్తం పోసేసి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవచ్చండి. ఇప్పుడే మనం టేస్ట్ చూసుకొని వాటర్ కొంచెం కొంచెం టేస్ట్కి తగ్గట్టు, బెల్లం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసేసుకొని చూసుకోవాలన్నమాట. దీనికి మెయిన్ కావాల్సింది కూడా నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఉండలుగా కూడా చేసుకోవచ్చు, బర్ఫీలాగా కూడా చేసుకోవచ్చు. నడుము నొప్పి అలా ఉన్న వాళ్ళు, వెన్నుపూసకి బాగా బలం కావాలంటే ఇది రాగిపిండి, జొన్నపిండి, నెయ్యి కదా, ఇలా వేసి చేసేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మొత్తం ఇలా ఫ్రై అయిపోయింది కదా, మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి బాగా కలుపుకోవాలండి. దీనికి నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. బయటికి వెళ్ళి మనం ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఈ టేస్ట్ రాదు. తప్పదు, అప్పుడప్పుడు తినాలి. కానీ ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. నేను చేశాను, చాలా ఇష్టపడ్డారు. ఇది మనం ఒక ప్లేట్లోకి తీసుకుని కట్ చేసుకోవచ్చు. నేను ప్యాన్లోనే ఒక సైడ్కి అంతా ప్రెస్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. అసలు ఒక్కొక్క పీస్ తింటుంటే చాలా టేస్ట్గా ఉందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.